వారి 5వ వార్షికోత్సవ సందర్భంగా ఈ రోజు చక్కని అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా 5,000 మందికి అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత 3 సంవత్సరాలుగా ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు సాయంత్రం మహాదీపోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం 7 గంటలకి పంచహారతులు, మంగళహారతుల కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 11/9/2024 సాయంత్రం 4 గంటలకి శ్రీ లక్ష్మీ వినాయక ఫ్రెండ్ సర్కిల్ వారి లడ్డు వేలంపాట కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లడ్డు వేలంపాట కార్యక్రమానికి చిన్న విశిష్టత ఉందండి. అది ఏంటంటే, స్వామివారిని ఏ రకంగా అయితే ఘనంగా మేళతాళాలతో ఊరేగిస్తారో, స్వామివారి ప్రసాదాన్ని వేలంపాటలో దక్కించుకున్న భక్తుని శిరస్సున స్వామివారి ప్రసాదాన్ని ఉంచి ఆ ఒక్క భక్తుని కూడా మేళతాళాలతో ఘనంగా ఊరేగించడం జరుగుతుందండి. ఆ తదుపరి సాయంత్రం 6 గంటలకి స్వామివారిని ఘనంగా మేళతాళాలతో ఊరేగింపు కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాము. మాకు ఎంతో మంది భక్తులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. చాలా మంది విరాళాల ద్వారా, వస్తు ద్వారా మాకు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేము మొన్న వరద బాధితులకు కూడా చాలా మందికి కూడా మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక 40 మంది గ్రూప్ ద్వారా పాలు, నిత్యావసర సరుకులు, మందులు, తర్వాత బిస్కెట్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది. మేము ఒక గ్రూప్ స్థాపించి గత 6 సంవత్సరాలు అవుతుందండి. ఈ 6 సంవత్సరాల్లో కూడా చాలా మందికి చాలా రకాలుగా సహాయం చేశామండి. ఈ యొక్క మీ యొక్క కమిటీ కుర్రోళ్ళు అందరూ కూడా సహకరించి ఇలాగ ప్రతి సంవత్సరం కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టి మీ అందరి అభిమానాలు అన్ని కూడా ఉండి ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఇలాగే మరిన్ని అన్నదాన కార్యక్రమాలు, మరెన్నో సహాయ సహకారాలు అందిస్తూ మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని శ్రీ లక్ష్మీ వినాయకుని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుందండి. జై గణేష, జై జై గణేష. మున్సిపాలిటీ వారికి మరియు ప్రభుత్వ అధికారులకి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా, భక్త మహాశయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ శ్రీ లక్ష్మీ వినాయక కమిటీ వారు ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తూ ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు.
दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे Gajanan, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.